Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి తొమ్మిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో ఇరవై ఐదు కేజీల బాక్సులు ఉంటాయి. ప్రస్తుతానికైతే ఇక్కడికి హిమాచల్ ప్రదేశ్ నుంచి అయితే ఎక్కువగా వస్తున్నాయి స్టాక్ అనేది. తర్వాత మన బెంగళూరు నుంచి అయితే నాలుగు నుంచి ఆరు బండ్లు అలా వెళ్తున్నాయి. ప్రస్తుతానికి ధరలు చూసుకుంటే నాలుగు వందల రూపాయల నుంచి పన్నెండు వందల యాభై రూపాయల దాకా పడుతుంది. Four hundred rupees to twelve hundred fifty rupees వరకు అయితే పడుతుంది ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో. క్వాలిటీని బట్టి ధరలు ఉంటున్నాయి. మన క్వాలిటీ లేకపోతే రెండు వందలు మూడు వందల రూపాయలు కూడా పడుతున్నాయి. మొత్తం ఈ వర్షంలో తడిచిపోయి మట్టి అంటుకొని మొత్తం మెత్త మెత్తపడి ఈ జూ నీరు కారటం అలా అలా కాయలు కూడా వస్తున్నాయి హిమాచల్ ప్రదేశ్ నుంచి అయితే. అక్కడ వర్షాలు ఎక్కువగా పడటం వల్ల టమాటాలు డ్యామేజ్ అయిన కాయలు వస్తున్నాయి. దానివల్లే కొంచెం రెండు వందలు మూడు వందలు కూడా ఉంది కాయలు. ఇంకా మన సైడ్ నుంచి వచ్చిన బెంగళూరు కాయలు అయితే పదకొండు వందలు పన్నెండు వందలు పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుంది టాప్ ధరలు. ఈరోజు టాప్ ధర పన్నెండు వందల యాభై రూపాయలు ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో. సుందర్ నగర్ నుంచి వచ్చిన కాయలు అయితే ఎనిమిది వందలు తొమ్మిది వందలు వెయ్యి ఇట్లా పడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.